నందమూరి బాలకృష్ణ ఇంటికి వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారట వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల బాలయ్య బాబు దగ్గరికి వచ్చి ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే బాలయ్య బాబుకి సంబంధించినటువంటి విషయంలో తెలుగుదేశం పార్టీ కోసం ఆయన ఎంతగానో కష్టపడుతున్నారు. అలాగే తనకి సంబంధించిన అక్క చెల్లెలతో ఆయన ఎంతో ప్రేమానుబంధంలో ఉంటారు. పార్టీకి సంబంధించిన విషయాలు తప్ప మిగతా ఏ విషయాల్లోనూ ఆయన తన ధైర్యంగా అయితే ముందుకు వెళుతూ ఉంటారు. అంతేకాకుండా కుటుంబ విషయాలకి ఆయన ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ విషయమే ఇప్పుడు షర్మిలని కన్నీళ్లు పెట్టించిందట. మరి తన అన్నయ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమపై చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలతో నిజంగానే ఎంత ఫైట్ చేయాలన్నా కూడా ఒక అడుగు ఆగిపోవాలనిపిస్తోంది. ఎందుకంటే పెళ్ళీడికి వచ్చినటువంటి పిల్లలు ఉన్నటువంటి సమయంలో అందరి దగ్గర ఇలాంటి అసభ్య పదజాలతో దూషణలు తప్పించడం, అది కూడా సొంత వాళ్ళ చేత మాటలు పడడం చాలా బాధ అనిపిస్తోందని. మరి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో మంచి విజయం సాధిస్తున్న ఈ సమయంలో మా మద్దతు కూడా మీకే అందిస్తామని, కాంగ్రెస్ పార్టీ నుంచి సంపూర్ణ మద్దతు తెలుగుదేశం పార్టీకి ఇస్తాం, ఎలాగైనా వైసీపీని ఓడించాలి అంటూ ఎమోషనల్ అయిందట వైఎస్ షర్మిల. దీంతో షర్మిలమ్మకి అభయం ఇచ్చారట మన నందమూరి బాలకృష్ణ. మీరు కూడా మా కుటుంబ సభ్యుల్లో భాగంగానే మేము చూస్తామని, మీరు కూడా మా సొంత చెల్లెలాగానే అనుకుంటామని, షర్మిల గారు మీరేమీ బాధపడద్దు, ఖచ్చితంగా జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వంతో విజయం సాధిస్తామని, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకి ఖచ్చితంగా కారణమైనటువంటి మీరు ఈ రోజు ఇలా బాధపడుతున్నారంటే మరి ఏం జరిగిందో అర్థం చేసుకోగలమంటూ, సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేనకి మీ సహకారం ఉంటే మరింత మంచి విజయాన్ని అందుకోవచ్చు అంటూ నందమూరి బాలకృష్ణ కూడా షర్మిలతో ఈ విషయాన్ని గురించి డిస్కస్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా పెట్టుకుని ఇప్పుడు జనసేన తెలుగుదేశంతో చేతులు కలపబోతోందని ఓ వార్త చాలా జోరుగా ఇప్పుడు వస్తోంది.